రామప్ప TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకత శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణుని యొక్క పుట్టినరోజు. యావత్ దేశ ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ జన్మాష్టమి ఇది ఇది హిందువుల ఫెస్టివల్, హిందూ ఫెస్టివల్. దీనిని యావత్ భారతదేశం జరుపుకునేటువంటి ఫెస్టివల్. శ్రీకృష్ణుడు చేసినటువంటి చిలిపి అల్లరులను, అతని యొక్క ఆటలను, అతని యాదవ కులంలో చేసినటువంటి మంచిని, ఓకే చిలిపి అల్లరులను గుర్తు చేసుకుంటూ వారి యొక్క డాన్సులను ప్రదర్శించేటువంటి రోజు. మరియు ఒక చెడుపై మంచి ఎలా ఫేస్ చేయాలి, చెడును ఎదిరించి మంచి ఎలా జరగాలి, ఎలా ఫేస్ చేయాలి అనేటువంటి రోజు కూడా మనం ఈరోజు చెప్పుకోవచ్చు. సో రామప్ప టీవీ తరపున మరొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణుని యొక్క ఆశీర్వాదాలు, అండదండలు ఎల్లవేళలా మన హిందూ ప్రజలపై ఉండాలని కోరుకుంటూ మీ రామప్ప టీవీ సీఈఓ బుర్ర కిరణ్ కుమార్ గౌడ్.